నేను పరిస్థితి ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సానుభూతి పనుల మీద దాడులు జరుగుతున్న విషయం వాస్తవమేనా అని చెప్పి వాళ్ళే క్వశ్చన్ అడిగి ఈరోజు వాళ్ళే ఈ క్వశ్చన్కి సమాధానం తీసుకోవడానికి రాలేకపోవడం అనేది చూస్తూ ఉంటే అక్కడే వాళ్ళ తాలూకా డొల్లతనం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఉత్తరాంధ్రలోని ఒక సామెత ఉంటుంది అధ్యక్ష అది ఇక్కడ చెప్పొచ్చో చెప్పకూడదు తెలియదు కానీ తప్పైతే క్షమించండి తప్పైతే రికార్డులను తొలగించండి తప్పు కాకపోతే మాత్రం ఉంచండి అధ్యక్ష మొగుడిని కొట్టి మొగస లెక్కింది మాట్లాడతారు అధ్యక్ష ఉత్తరాంధ్రలోని కూడా ఎందుకంటే కొట్టేసి ఎక్కడ దాక్కుంటారనమాట వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే అధికారం కోల్పోయి నూ పదకొండు సీట్లకే పరిమితమైనప్పటికీ కూడా తిరిగి వచ్చి టీడీపీ కార్యకర్తల మీదే దౌర్జన్యాలు చేసి టీడీపీ కార్యకర్తలని చంపి మళ్ళా పైగా వాళ్ళ మీద ఏవో దాడులు జరిగిపోతున్నాయో వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరు చంపేస్తున్నారని చెప్పి ఇక్కడెక్కడా ప్లేస్ లేనట్టుగా ధర్నా చేయడానికి ఢిల్లీ అడవీధుల్లో వెళ్ళి కూర్చొని మేము ధర్నా చేస్తామన్నా పదకొండు మందితో వెళ్ళి కూర్చొని ధర్నా చేయడం అన్నది చూస్తా ఉంటే చాలా విడ్డూరంగా అనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను అధ్యక్ష లాస్ట్ ఐదు సంవత్సరాలు అంటే మొన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత టిడిపి ఎన్డిఏ గార్డ్ కూటమి వచ్చిన తర్వాత నుంచి ఈ రోజు వరకు పొలిటికల్ హత్యల్లో ఒక నాలుగు హత్యలు జరిగితే ఆ నాలుగు హత్యల్లో మూడు ముగ్గురిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే చంపేసిన పరిస్థితి కూడా మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష ఈ విషయాన్ని కూడా చాలా క్లియర్ గా మేమందరం కూడా ప్రెస్ లో కూడా చెప్పడం జరిగింది విత్ క్రైమ్ నెంబర్స్ నేనైతే ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇవన్నీ పక్కన పెడితే ఇప్పటికీ కూడా చాలా మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద వైఎస్ఆర్ సిపి నాయకులు సోషల్ మీడియాలో దాడి చేస్తున్నారు వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారు వాళ్ళ ఆస్తుల మీద దాడులు చేస్తున్నారు అంటే ఇప్పటికీ కూడా అంటే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు తిరిగి మేం చేస్తున్నామని చెప్పి టీడీపీ వాళ్ళు చేస్తున్నారు జనసేన వాళ్ళు చేస్తున్నారు బీజేపీ వాళ్ళు చేస్తున్నారని చెప్పి ఢిల్లీ నడివీధుల్లో కూర్చొని ముప్పై ఆరు మంది పొలిటికల్ హత్యలు జరిగినాయని ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారో ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి అధ్యక్ష ఇది రాష్ట్ర ప్రతిష్టకి సంబంధించిన విషయం అధ్యక్ష రోజు నలభై ఐదు రోజుల్లోని ఒక ప్రతి ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక ఎమ్మెల్యే ఒక ప్రతిపక్ష సంబంధించిన ఎమ్మెల్యే ఢిల్లీ దగ్గరికి వెళ్ళి ముప్పై ఆరు హత్యలు రాజకీయ హత్యలు జరిగినాయి అంటే ఢిల్లీ మీడియా అడిగింది ముప్పై ఆరు మంది పేర్లు ఉన్నాయని అడిగితే కనీసం పేర్లు కూడా చెప్పడానికి ఇష్టపడక పేర్లు లేవు కాబట్టి చెప్పడం చెప్పలేక పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి ఈ రోజు మేము అడుగుతున్నాం అరే ముప్పై ఆరు హత్యలు జరుగుతున్నాయి అడుగుతున్నా అడుగుతున్నావు ఎక్కడికో వెళ్ళి మాట్లాడుతున్నావు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి ధర్నా చేసావు ఈ రోజు ఇక్కడికి ఆల్రెడీ నువ్వు అమరావతి వచ్చామన్న సంగతి ఇక్కడ మా అందరికీ తెలుసు ఏ ఈ రోజు వచ్చి అసెంబ్లీలో కూర్చొని ఆ ముప్పై ఆరు మంది వివరాలు ఇచ్చే దమ్ము లేదా ఈ రోజు ఆ ముప్పై ఆరు మంది వివరాలు మాకు ఇచ్చి దాని మీద ఎంక్వైరీ చేయించుకునే దమ్ము లేదా ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా అడగాల్సిన వాటిని పక్కన పెట్టుకుని ఎక్కడో ఢిల్లీలోకి వెళ్ళి రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసే విధంగా రాష్ట్రం ఏదో రక్త మరకులు అంటినట్టుగా వాటి అన్నిటికీ కూడా ఫోటో ఎగ్జిబిషన్ ఒకటి పెట్టి దాన్ని చాలా ఏ మార్చి అక్కడ వాళ్ళని ఏదో రకంగా పెట్టుబడులు రాకుండా పరిశ్రమలు రాకుండా అడ్డుకోవడానికి ఒక కుట్రపూనితమైన వాతావరణాన్ని సృష్టించడానికి మాత్రమే చేస్తున్నాడు అధ్యక్ష